హలో అండి, ఈరోజు ఒక కాస్ట్లీ 1 మినిట్ సారీ చూపించబోతున్నాను. సో ఇవి మీకు మార్కెట్లో పెద్ద పెద్ద బొటిక్స్లో, పెద్ద పెద్ద మాల్స్లో సో మినిమం 20,000 ప్లస్ ఉండేటువంటి ఐటమ్. అసలు మోయలేకపోతున్నా, నిజంగా చాలా బరువు ఉంది. సో ఇది స్పెషల్ ఏంటంటే యూనిక్ పీస్. ఇది మీరు వేసుకున్నారంటే ఇంకొకరు వేసుకునే ఛాన్స్ లేదు, వాళ్ళు చెయ్యరు కూడా, మ్యానుఫ్యాక్చరర్స్ అసలు చెయ్యరు. క్యాట్లాగ్ పీస్ అన్నమాట. ఒక్కసారే ఆ క్యాట్లాగ్ లాంచ్ చేస్తారు, ఇంకొకసారి మనం 1000 పీసులు అడిగినా చెయ్యరనమాట. ఇంకా అయిపోతుంది అంతటితో ఒక్క పీస్ మాత్రమే. ఎవరైతే వేసుకుంటారో ఇంకా అదే యూనిక్. ఇంకా అసలు ఇక వేరే వాళ్ళు వేసుకునే ఛాన్స్ 100కి 100% లేదు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మొత్తం విత్ మగ్గం వర్క్ అండి. ఓన్లీ మగ్గం వర్క్ చేసుకుంటేనే మనకి ఎంత కాస్ట్ అవుతుందో తెలుసు కదా. కంప్లీట్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్, క్లియర్గా చూసుకోవచ్చు. కంప్లీట్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. ఇదంతా జర్దోసి మగ్గం వర్క్ చేశారు. సో హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్కి కూడా జస్ట్ ఈ బ్లౌజ్ చేయించుకుంటేనే తీసుకుంటారండి. ఈ మగ్గం వర్క్ ఇదంతా ఫ్రంట్ బ్యాక్, సో ఇదంతా మనకి మగ్గం వర్క్ చేశారు. సో ఇలా మగ్గం వర్క్ చేస్తేనే ఈజీగా 6-7 థౌజండ్ తీసుకుంటారు, అంతే కదా. మనం బ్లౌజ్కి చేయించుకుంటేనే చాలా పడుతుంది. అట్లాంటిది ఈ బార్డర్ చేయాలి, ఇవంతా చేయాలి, హ్యాండ్స్ చేయాలి, కంప్లీట్ మగ్గం వర్క్ జర్దోసి. మళ్ళీ జర్దోసికి కాస్ట్ ఎక్కువ కూడా. సో ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ దీనికి వచ్చేసి లెహెంగా చూద్దాం ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి 1 మినిట్ లెహెంగా అనమాట. సో ఇది వచ్చేసి లెహెంగా 2 స్టెప్స్లో ఉంది చూడండి. సో ఈ విధంగా ఫ్రిల్స్ టైప్ 2 స్టెప్స్. అసలు ఎంత నచ్చింది తెలుసా, నాకే వేసుకోవాలనిపించింది. బట్ నా సైజ్ కాదని వదిలేసా, లేకపోతే అసలు అమ్మే ఛాన్స్ కూడా లేదు నాకు. సో అంత నచ్చింది, చాలా బాగా నచ్చింది. యూనిక్ పీస్ అండి. 100% ఇంకొకరు వేసుకునే ఛాన్స్ లేదు. నేను కూడా మళ్ళీ ఇంకొకరి కోసం తెప్పించే ఛాన్స్ కూడా లేదు. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా టచ్ చేయనా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. సో మంచి 1 మినిట్ యూనిక్ పీస్, అస్సలు మిస్ అవ్వదు. ట్రై చేయండి, ఎక్కడా దొరకదు. మీరు వేసుకొని మీ ఫ్రెండ్ అడగని, ఎవరన్నా అడగండి, మన దగ్గర అడగండి, నేను కూడా తెప్పించలేను. డైరెక్ట్గా చెప్పేస్తారు. యూనిక్ పీసెస్ ఇవి. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మీకు మార్కెట్లో 25,000 ప్లస్ ఉన్నటువంటి ఐటమ్, 20-25,000 ప్లస్ ఉన్నటువంటి ఐటమ్, కంప్లీట్ మగ్గం వర్క్లో ఉన్నటువంటి 1 మినిట్ శారీ. ఓకే.